సీత ఏడుస్తూ శివకృష్ణ కాళ్ల మీద పడుతుంది. నానా, నేను చేసిన తప్పుకు ప్రాయచిత్తం అనేదే లేదు నానా, నన్ను క్షమించండి నానా. ఏ కూతురు ఒక కన్న తండ్రిని అలా కొట్టదు నానా అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. లేమ్మా సీత లే అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే సీత పైకి లేచి, నానా నన్ను కొట్టండి నానా, నన్ను చంపేయండి నానా, నేను చేసిన తప్పుకు నాకు శిక్ష వేయండి నానా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సీత ఏడవకమ్మా అని శివకృష్ణ అంటూ ఉంటే సీత చేతికి శివకృష్ణకు గాయం కనిపిస్తుంది. నీ చెయ్యి ఏంటమ్మా ఇలా కలింది అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నేను చేసిన తప్పుకు ప్రాయచిత్తం లేదని చెప్పి నాకు నేనే శిక్ష వేసుకున్నాను నానా అని చెప్పి సీత జరిగిందంతా కూడా శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. సీత రేవతి వాళ్ళ ఇంటికి రాకముందే దేవుడు గుడికి వెళ్ళి మా నాన్నను కొట్టాను, నాకు శిక్ష పడాలి అని చెప్పి చేతిని దేవుడు ముందు కాల్చుకుంటుంది. అమ్మా సీత, అంతలా చేతిని కాల్చుకుంటుంటే నొప్పి లేవలేదమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నీ చెంప మీద నేను కొట్టినప్పుడు అంతకంటే ఎక్కువ నొప్పే ఉండుంటుంది కదా నాన్న, ఆ నొప్పితో పోలిస్తే ఈ నొప్పి చిన్నదేలే అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు నన్ను గుర్తుపట్టకుండా ఉండటం కోసమే నీ పైన చెయ్యి చేసుకున్నాను నానా అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిరణ్, రేవతి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి శివకృష్ణ అన్నయ్యకి ఇవ్వు, సీత చేతికి రాస్తారు అని చెప్పి చెప్పడంతో రేవతి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొస్తుంది. ఇలా ఇవ్వమ్మా అని చెప్పి శివకృష్ణ ఆయింట్మెంట్ తీసుకుని సీత చేతికి రాస్తూ ఉంటాడు. అమ్మ సీత, చిన్నప్పుడు నువ్వు నీ చిట్టి చేతులతో నా వేళ్ళు పట్టుకున్నావు. అప్పుడు మీ అమ్మ, ఏమండి అది చూడండి మీ చేతులే పట్టుకుంది, అది మీ కూతురండి అని చెప్పింది. అప్పుడు నేను నీ చేతులను ముద్దు పెట్టుకున్నాను సీత. నీకు మీ అక్కకు చిన్నప్పుడు కాల్లో ముళ్ళు కుచ్చుకుంటే నేను మీ అమ్మ విలవిల్లాడిపోయేవాళ్ళం. ఇప్పుడు నీ చేతికి గాయమైందని తెలిస్తే మీ అమ్మ ఎంత బాధపడుతుందో. మీ అక్క ఎక్కువ చదువుకున్నా కూడా తెలివితేటలు నీకే ఎక్కువ ఉన్నాయని అనుకునేవాళ్ళం సీత, నేను మీ అమ్మ అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అలాంటిది ఆ దేవుడు నీకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడో అర్థం కావట్లేదు అని శివకృష్ణ బాధపడుతూ ఉంటే, దేవుడు నాకు కష్టాలను ఇస్తే ఎదుర్కొనే తెలివి ధైర్యం మీరు నాకు ఇచ్చారు నానా. ఏదైనా మనకు కావాలంటే పోరాడాలనేది చిన్నప్పుడే మాకు నేర్పించారు నానా మీరు. ఇప్పుడు నేను ఆ పోరాటమే చేస్తున్నాను నానా, ఆ యుద్ధమే చేస్తున్నాను అని సీత ఏడుస్తూ ఉంటే శివకృష్ణ సీతను దగ్గరకు తీసుకొని సీత నుదిటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఇక మరోవైపు గౌతమ్ రూమ్లో ఉంటాడు. మిథున గౌతమ్ చంపపై కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి, ఏంటి గౌతమ్ పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మిథునకి నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అర్చన అటుగా వెళ్తూ గౌతమ్ మహాలక్ష్మి మాట్లాడుకునే మాటలను వింటూ ఉంటుంది. మిథున వీడి చంపపై కొట్టినా కూడా వీడికి బుద్ధి రానట్టుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు అడగగానే పెళ్లి చేయడం కోసం ఆ మిథునేమైనా నా కన్న కూతురా ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. అయినా నీకెందుకురా అంత తొందర అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ మిథున నన్ను చెంప మీద కొట్టింది అని చెప్పి గౌతమ్ అంటాడు. మిథునకి ఇష్టం లేని పని చేస్తే ఎవరైనా అలానే చేస్తుంది. ఒకసారి నన్ను కూడా అలానే చేసింది. అక్కడ వరకు ఎందుకు, రామును కూడా పార్టీలో అలానే గొడవ చేసింది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. దానికి బాగా పొగరు బలుపు ఉన్నాయి, పెళ్లి చేసుకుని దాని పొగరు బలుపు తగ్గించేస్తాను అని చెప్పి గౌతమ్ అంటాడు. నా టార్గెట్ కూడా అదేరా, ఆ మిథునను నా ఇంటి కోడల్ని చేసుకుంటే కనుక ఆ మిథున ఆస్తంతా నా ఆస్తి అవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నీకు పిచ్చి కాకపోతే గౌతమ్ గాడికి మిథునిచ్చి పెళ్లి చేస్తే మిథున మీ అక్క కోడలవుతుంది, నీ కోడలు ఎలా అవుతుంది మహా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. కాస్త ఓపిక పట్టు గౌతమ్, మిథునకు నీపైన కోపం తగ్గాలి, ఆ తరువాత ముఖర్జీ గారితో మాట్లాడి నీకు మిథునకు పెళ్లి చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు మాట తప్పవు కదా, మిథునని నాకే ఇచ్చి పెళ్లి చేస్తావు కదా, ఆ రామ్కిచ్చి పెళ్లి చేయవు కదా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాలరా మిథున నీదేనని అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు మర్చిపోతావేనని చెప్తున్నాను. ఆ రామ్ నీకు పెంపుడు కొడుకైతే నేను నీ కన్న కొడుకుని. మా డాడ్ను పెళ్లి చేసుకుని డబ్బాసితో మా డాడ్ని నన్ను వదిలేశావు. నన్ను డాక్టర్ ఆంటీ పెంచింది. ఎలాగో ఒకలా డాక్టర్ ఆంటీ ద్వారా నీ అడ్రస్ తెలుసుకొని నేను ఇక్కడికి వచ్చాను. మా డాడ్ ఎక్కడ ఉన్నాడో నాకే తెలీదు అని గౌతమ్ చెప్తూ ఉంటే ఆ మాటలు విని అర్చన ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ఈ గౌతమ్ మహాలక్ష్మి కొడుకా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆస్తి కోసం మా డాడీని నన్ను వదిలేసి నువ్వు ఈ ఇంట్లో తిష్ట వేశావు అని గౌతమ్ చెప్తూ ఉంటే, ఇంకా చాలు ఆపరా, నాకేమైనా తెలీదా, స్టోరీ మొత్తం మళ్ళీ మొదటి నుంచి చెప్తున్నావు, గోడలకి చెప్తున్నావా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు మర్చిపోతావేమోనని చెప్తున్నాను అని చెప్పి గౌతమ్ అంటాడు. నేను ఈ కుటుంబంపై పగ పెంచుకోకుండా ఉండాలంటే మిథునకు నాకు పెళ్లి చేసి ఫ్లైట్ ఎక్కించు, లేకపోతే నేనే నీ కన్న కొడుకునన్న విషయాన్ని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని బెదిరిస్తాడు. ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్లో ఉంటుంది. అమ్మ మహా, ఈ గౌతమ్ నీ కన్న కొడుక అక్క కొడుకు అని చెప్పి ఈ ఇంట్లోకి ఎంట్రీ చేశావు. నువ్వు ఇంకా ఎన్ని విషయాలు నా దగ్గర దాచిపెట్టావో, నిన్ను చూస్తుంటేనే నా ఒళ్ళంతా పులకరించిపోతుంది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శివకృష్ణ, అమ్మ సీత నేను బయలుదేరతాను, ఫోరెన్సిక్ రిపోర్ట్ రాగానే తీసుకొని వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు ఆ గౌతమ్ గడిపైనే అనుమానం ఉంది నానా. ఆ గౌతమ్ గడి ఫింగర్ ప్రింట్స్ అలాగే కత్తి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ టాలీ అయితే కనుక గౌతమ్ గడిని వదిలిపెట్టొద్దు నానా అని సీత చెప్తూ ఉంటే, అవన్నీ నేను చూసుకుంటానమ్మా, కానీ మిథునలాగా నువ్వు ఆడుతున్న నాటకం విషయంలో జాగ్రత్తగా ఉండు. మహాలక్ష్మి డబ్బాసితో నిన్ను ఇంట్లోకి రాణిస్తుంది, కానీ నిజం తెలిసిన రోజు రామ్ పరిస్థితి ఏంటి, రామ్ నీ దగ్గర ఎలా బిహేవ్ చేస్తాడో ఆలోచించు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అన్నీ ఆలోచించే ఈ ఆట ఆడుతున్నాను నానా అని సీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రేవతి కిరణ్లు కూడా సీత మొదటిసారి చెప్పినప్పుడు మేం కూడా ఇలానే భయపడ్డాం బావగారు, కానీ ఇప్పుడు సీతను చూస్తుంటే సీత నిజంగా మిథున సీత అన్న అనుమానం మాకే కలుగుతుంది అని చెప్పి కిరణ్ రేవతిలు శివకృష్ణకు చెప్తూ ఉంటాడు. ఎందుకైనా మంచిదమ్మా, జాగ్రత్త, ఆ మహాలక్ష్మి అసలే మంచిది కాదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నానా, నేను మిథునలాగా యాక్టింగ్ చేయగలుగుతున్నానంటే అక్కడ ముఖర్జీ బాబాయి సుశీల పిన్ని ఎంత సహాయం చేస్తున్నారో ఇక్కడ రేవతి పిన్ని కిరణ్ గారు కూడా అంతే సహాయం చేస్తున్నారు. నేను ఇంగ్లీష్లో మాట్లాడటానికి రేవతి పిన్నే కారణం అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మికి ఉన్న డబ్బు ఆశతో నిన్ను కోడల్ని చేసుకోవాలనుకుంటుంది, కానీ రామ్ దృష్టిలో నీ గురించి ఏ ఆలోచన ఉందో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. మిథునగా రామ్ మామకు దగ్గరవుతున్నప్పుడు సీతపై ఎంత ప్రేమ ఉందో తెలుసుకొని చాలా సంతోషపడుతున్నాను నాన్న. పరోక్షంగా సీత పైన మామకు ఎంత ప్రేమ ఉందో చూసి సంతోషపడుతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. సరేమ్మ సీత, వెళ్ళొస్తాను, సీత జాగ్రత్త అని రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటే సీత మిథునను మేం జాగ్రత్తగా చూసుకుంటాం, మీరు ఎలాంటి కంగారు పడకండి, వెళ్ళిరండి అన్నయ్య గారు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుడ్ సీత, నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఏముంది, I'm go to Mithuna అని చెప్పి సీత చెప్తూ ఉంటే రేవతి కిరణ్లు నవ్వుతూ ఉంటారు. ఇక మరోవైపు ముఖర్జీ గారు కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ ముఖర్జీ గారి ఇంటికి వెళ్తాడు. ఏంటి సార్ అర్జెంటుగా రమ్మన్నారు అని చెప్పి ముఖర్జీ గారిని రామ్ అడుగుతూ ఉంటాడు. సుశీల, రామ్ వచ్చాడు, జ్యూస్ తీసుకురా అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే అయ్యో వద్దంకుల్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇది కూడా మీ ఇల్లే అనుకో బాబు, పరాయి ఇల్లు అనుకోకు అని చెప్పి సుశీల జ్యూస్ ఇస్తుంది. రామ్ జ్యూస్ తాగుతూ ఉంటే సీత ఎలా ఉంది రామ్ అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతారు. ఇక దాంతో రామ్ ఒక్కసారి షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటే ఓ సీత మీతో టచ్లో లేదు కదా అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. టచ్లో లేకపోతే ఏంటండి, రామ్ సీత ఎప్పటికైనా కలుస్తారు కదా, విడాకులు తీసుకోలేదు కదా అని చెప్పి తులసి అంటుంది. సీత గురించి మాట్లాడి రామ్ని ఇబ్బంది పెట్టొద్దు తులసి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. సరే అండి అని తులసి అంటుంది. ఏం లేదు రామ్, నువ్వు మా అమ్మాయి మిథున ఇద్దరూ కలిసి మన బిజినెస్కు సంబంధించిన ఫైల్ తీసుకొని ఆడిటర్ దగ్గరికి వెళ్ళరావాలి అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే మిథున ఎందుకు అంకుల్, నేను వెళ్ళొస్తాను కదా అని చెప్పి రామ్ అంటాడు. ముందు ముందు మా బిజినెస్లో చూసుకోవాల్సింది మిథునే కదా బాబు అని చెప్పి సుశీల చెప్తూ ఉంటే అప్పుడే మిథున కిందికి వస్తుంది. నేను రామ్ వైఫ్ సీతలా ఉంటానని చెప్పి రామ్ ఆలోచిస్తున్నాడేమో అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. అంతేనా రామ్, లేకపోతే మిథునని తీసుకుని వెళ్తున్నట్టు సీతకు తెలిస్తే సీత కోప్పడుతుందా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. సీతకు నేనేంటో తెలుసు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి రామ్, నీ వైఫ్ సీతకు జలసీ లేదా అని మిథున అడుగుతూ ఉంటే పదండి వెళ్దాం అని చెప్పి మిథునను రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ కారు దగ్గరకు వెళ్ళగానే మిథున ముఖర్జీ గారికి సుశీలకు ప్లాన్ సక్సెస్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం సీత రామ్తో ఇలా ఎన్ని రోజులు పోరాటం చేయాలో ఏంటో అని ముఖర్జీ గారు సుశీలతో చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.